అందరికీ హాయ్. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న అన్ని రకాల పువ్వులు చూపిస్తాను, చూసి మీరు ఎంజాయ్ చేయండి. మన కలర్ పువ్వుల తొట్టుల్లో నేను క్లీన్ చేపించి అన్నీ నీట్గా చేయించాను కదా. కాకపోతే పువ్వులు వచ్చాయి, చిన్న పొరపాటు వల్ల లాస్ట్ ఇయర్ వచ్చినన్ను అయితే రాలేదు. అదేంటంటే నత్తలు ఎక్కువ చెరువులోంచి దుంపలు తెచ్చారన్నమాట. ఆ పక్క దాంట్లో వేసాను, ఎరుపు అని చెప్పారు కానీ రాలేదు పువ్వులు. ఆ చెరువులోంచి తెచ్చిన వాటిలో నత్తలు ఉన్నాయన్నమాట. ఆ నత్తలు ఏమైందంటే అన్నిటిలోకి స్ప్రెడ్ అయ్యి విపరీతం నత్తలుంటే నిన్నేం చేసాయని దెబ్బలాడారు మా రాజుగారు. కానీ వాటిని చూస్తే ఏదోలా అనిపించింది, ఇంకా విపరీతం మాట. ఇలాగా పైన పేర్చినంత ఎక్కువ అయిపోయి ఇంకా వాటిని ఏం వేసినా కూడా పసుపు వేసాను, ఏవేవో రకరకాలన్నీ వేసాను, ఏం వేసినా కూడా పోలేదు. అప్పుడు ఏం చేశానంటే ఆయిల్ ఉంటుంది బ్లాక్ కలరు, మాకు ఈ బళ్ళకో దేనికో ఉపయోగిస్తారు, అదేమో వాటర్లో కలిపి వేసాను అనమాట. దాని నుంచి ఈ మొక్కలు దెబ్బతిన్నాయి. పువ్వు కలర్ చూసారా మీరు, గమనిస్తున్నారు లేదో, ఇంతకు ముందు కన్నా మంచి కలర్ అయితే వచ్చింది. ఆ ఆయిల్ వేసి ఒక గంట 2 గంటలు ఉంచి అప్పుడు ఫుల్గా వాటర్ పెట్టాను. అప్పుడు ఆ నత్తలన్నీ బయటకు వచ్చేసాయి అన్నమాట. వాటర్తో పాటు బయటకు వచ్చి కింద పడిపోయి ఇప్పుడు మట్టుకి ప్రస్తుతానికైతే కనిపించట్లేదు, ఒకటో రెండో ఉండే ఉంటాయి మేబీ, తగ్గాయని చెప్పొచ్చు. ఇప్పుడైతే నేను అరటిపండు జ్యూస్ వేసాను ప్రస్తుతానికి. మళ్ళీ ఫుల్గా వాటికి పోషకాలు ఇస్తే మళ్ళీ పువ్వులు బాగా వస్తాయి. ప్రస్తుతానికైతే ఒక 8 వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయో కదా. ఇంక ఇక్కడ ఇది నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను, గ్లాసు గాజు సీసాల్లో ఇలాగ మనీ ప్లాంట్లు పువ్వులు ఇలా డెకరేషన్ చేశాను కదా. ఇది నాకు చాలా బాగా నచ్చేసింది. ఇలా పెట్టుకుంటే ఇది వారం రోజుల పైనే ఉన్నాయి చామంతులు, వాటర్లో పెట్టానమాట. ఎంత బాగున్నాయో. ఇలా మన ఇంట్లో ఉన్న మొక్కలతో ఇలా మనం స్వయంగా డెకరేషన్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు, అందంగా కూడా ఉంది కదా. ఈ ఐడియా మీకు కూడా చూపిద్దామని మళ్ళీ చూపిస్తున్నాను. ఈ సూర్యకిరణాలు పడుతున్నాయి కదా ఆ గ్లాసు బాటిల్స్ మధ్యలో నుంచి, చూడండి ఎంత అందంగా ఉందో. లైటింగ్కి పువ్వులు మెరుస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ రకం చామంతి పువ్వులు అయితే చాలా బాగా పూసాయన్నమాట. ఇలా ఈ ఫ్లవర్ వాజ్ లాగా ఇందులో కూడా నేను పెట్టి చాలా రోజులు అయింది, కానీ ఇప్పటి వరకు ఉన్నాయి పాడవకుండా. ఇంకా ఏ నూతిగట్టు మీద బోన్సాయి దానం పెట్టాను కదా, అదైతే ఇంతకుముందు కూడా మీకు వీడియోలో చూపించాను. ఇంక ఎంత అందంగా ఉందంటే వర్ణించడానికి మాటలే రావట్లేదు, అంత అందంగా ఉంది. ఎన్ని పూత వచ్చిందో, ఎంత పూత వచ్చిందో. ఒక కొమ్మకే వచ్చింది, వేరే కొమ్మకైతే రాలేదు. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది అన్నమాట. చూస్తున్నారు కదా మీరు ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా జడకుచ్చుల్లాగా భలే ఉన్నాయన్నమాట. ఈ మొగ్గలుగా ఉన్నాయి కదా, ఇవన్నీ పువ్వులు విచ్చుకున్నాక చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం కొంచెం మొగ్గలు ఉన్నప్పుడు, కొంచెం కొంచెం విచ్చుకున్నప్పుడు, అలా పూర్తిగా విచ్చుకున్నప్పుడు అన్ని రకాలు తీసానమాట. మీరు కూడా చూస్తారని. ఎంత బాగున్నాయో చూడండి.
ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా మీరు కూడా. ఈ కాయలు కాసినా కాయపోయినా ఇలాంటి నాలుగు మొక్కలుంటే పూల మొక్కలతో పోటీ పడినట్టు అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో పువ్వులు, నాకు బాగా నచ్చాయి. అందుకే ఇంకొకసారి మీకు పెడుతున్నాను, మీరు చూస్తారని. మీకు కూడా నచ్చాయో లేదో కామెంట్స్లో తెలియచేయండి. చూడండి ఎంత బాగున్నాయో. అసలు చెట్టు నిండా ఉండేది, ఒక కొమ్మ ఎందుకో డిస్టర్బ్ అయింది, ఒక కొమ్మ బాగుంది. ఇంకా ఈ బంతి మొక్కలు వేసాం కదా, ఎర్రబంతి ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పటికి అయ్యింది ఇది వేయడం. పువ్వుతో అయితే చాలా బాగా వచ్చింది. మొక్కలు కూడా వేసి ఎన్ని రోజులు అవ్వలేదు కదా, తెచ్చినప్పుడు వాడిపోయి చిన్న చిన్నగా ఉండేవి. అలాంటిది ఎంత పెద్దగా దుబ్బుగా ఎంత పెద్దగా అయిపోయి చూడండి, వేసి ఎన్నాళ్ళు అవ్వకపోయినా. నాకు చాలా ఇష్టం ఈ బంతి మొక్కలు. ఈసారి ఇట్ల విత్తనాలు మనం సేకరించుకొని ఎక్కువ డెవలప్ చేసుకోవాలన్నమాట. విత్తనాలు ఏదైనా కూడా గాలి వెలుతురు తగిలే చోట పెట్టుకుంటే కారం ఒకటి తగలకూడదు, అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ మందార పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా రోజుల తర్వాత పూసింది, చాలా పెద్ద పువ్వు వచ్చింది, ఎంత బాగుందో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంక ఇక్కడ శంఖం పువ్వులు ఇలాగ ఆర్చిలా పెట్టించాను కదా, వీడియోలో అంత క్లియర్గా పడడం లేదు కానీ ఎంత బాగా పూస్తున్నాయో, చాలా ముచ్చటగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి పువ్వులు. అప్పుడప్పుడు ఈ గ్రీన్ టీ చేసుకుంటున్నాను అనమాట ఈ పువ్వులతో, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ గ్రీన్ టీ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బాగానే ఉంది. వారానికి 2 సార్లు పుచ్చుకుంటే హెల్త్కి మంచిదని చెప్తున్నారు కదా. ఏం లేదు, ఒకసారి షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి ఎలా చేసుకోవాలో అనేది. ఎవరి దగ్గరైనా శంఖం పువ్వులు పాదుంటే వారానికి 2 సార్లు గ్రీన్ టీ చేసుకొని పుచ్చుకోండి, హెల్త్కి మంచిది. అలాగే ఇక్కడ ఇంకో రకం మొక్క అప్పుడు చూపించాను కదా, అది చూడండి ఇప్పుడు ఎన్ని పువ్వులు పూసిందో. కింద మొదల దగ్గర నుంచి చిగురు వరకు అలా పూస్తూనే ఉందన్నమాట. ఇంకా ఇది శంఖం పువ్వులు పాదు చూడండి, ఇలా లతలు లతలుగా ఎంత బాగా అల్లుకుందో. ఇలా దీని కింద నుంచి ఇప్పుడు నేను మీకు చెప్పే మొక్క ఇగో ఇది, దీని దగ్గరికి ఇలా శంఖం పువ్వులు పాదు ఆర్చ్ కింద నుంచి ఇలా వెళ్ళాలన్నమాట అటు సైడు. చూసారు కదా, ఇది ఈ మొక్క కింద నుంచి మీద వరకు పూస్తుంది. ఎంత బాగా పూస్తుందో, ఎంత బాగున్నాయో పువ్వులు. ఇంక ఇలా వస్తే ఇక్కడ ఈ పసుపు పువ్వులు, అలాగే ఈ పందిరికి ఎక్కిన పువ్వులు, మొత్తం ఇదంతా పువ్వులు ఏరియా అన్నట్టు. ఈ పక్కకు వచ్చేసరికి శంఖం పువ్వుల రకాలు తెలుపు, లైట్ పింకు, అలాగే ఇక్కడ ఇక్కడ కూడా కింద పాకేసింది. అలాగే ఇక్కడ మార్నింగ్ గ్లోరీ ఇక్కడ విత్తనాలు వేసాను అనమాట. దీన్ని కూడా వీటితో కలిపి ఎక్కిద్దామని, అది కూడా వచ్చింది. ఇంక ఇక్కడ ఎలాగా ఈ పువ్వులతో పోటీ పడుతుంది అన్నమాట ఈ క్రోటన్స్ మొక్క. అలాగే ఇక్కడ తెల్ల పువ్వులు కూడా ఉన్నాయి చూడండి. ఈ తెల్ల పువ్వుల్లో మన దగ్గర ఐదు రకాలు ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఇది ఒక్కటే పూస్తుంది, మిగతా అన్నీ పూయట్లేదు ప్రస్తుతానికి. ఇక్కడైతే తెలుపు శంఖం పువ్వులు చూడండి, కనిపించట్లేదు లైటింగ్ బాగోక. ఇలాగ ఇటు మన పందిరి కిందలా ఆర్చిలా కట్టాను కదా ఈ శంఖం పువ్వులు మార్నింగ్ గ్లోరీ కలిపి. ఇప్పుడు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఇది ఇలా ఆర్చ్లో పెట్టాను కదా, ఈ ఆర్చ్ కింద నుంచి అటు సైడ్ వెళ్తే ఈ పువ్వులు ఉంటాయి, కాస్మోసు, నీలగోరంట అన్నీని. ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఈ లైటింగ్లో సరిగ్గా పడడం లేదు కానీ బయటనైతే ఎంత బాగున్నాయో నిజంగా. చూడండి కలరు, ఈ కలర్ సారీ అయితే భలే ఉంటుంది కదా, చాలా బాగా పూస్తున్నాయి వేసినందుకు. ఈ సంవత్సరం నేను ఈ విత్తనాలు తీద్దాం అనుకునేసరికి కాయలు పగిలిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. ఇవి ఒకటి, కాస్మోస్ ఒకటి, శంఖం పువ్వులు, ఇలా కొన్ని రకాల విత్తనాలు సేకరిద్దాం అనుకుంటున్నాను. నాకు గార్డెన్లో అస్తమానం వెళ్ళడానికి టైము సరిపోదు అన్నమాట. నేను వెళ్ళేసరికి రాలిపోతున్నాయి. మనకి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఉండాలి అంటే ఇప్పుడు ఫస్ట్లో వచ్చిన విత్తనాలు తీసి దాసేసుకోవాలన్నమాట. అవి మిరపకాయలు ఉన్న ప్లేస్లో పెట్టుకోకూడదు విత్తనాలు ఏదైనా కూడా. మిరపకాయలు ఉన్న ప్లేస్లో పెడితే నాటు మళ్ళీ. ఇక్కడ చూడండి, ఈ లైన్ అంతా పెద్ద టబ్బుల్లో మందారలు వేసాను. ఒక లైన్ అయితే కలాంచో వేసాను కదా, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది పూత. ఇంకా రెడ్గా మొత్తం అన్నీ విచ్చుకుంటే, మనం షార్ట్ వీడియో పెట్టాను కదా ఇక్కడే మాట, ఈ మొత్తం విచ్చుకుంటే భలే ఉంటుంది మొత్తం అంతా పూసాక. ఈ రెడ్ కలర్వి కలాంచోవి, ఏమో పెద్ద టబ్బుల్లో మందారాలు పెట్టాను, మధ్య మధ్యలో నీలగోరంట పెట్టాను. పూస్తున్నాయి, చూపిస్తాను ఉండండి మీకు మళ్ళీ దగ్గర నుంచి. ఇదిగో ఇది ఒకటి పూసింది, పెద్ద పువ్వు మాట, రెక్క చాలా అందంగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఉడతలు తినేస్తున్నాయి. ఈ ఉడతలు మందార పువ్వులు తినడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇవైతే మొగ్గల కింద ఉన్నాయి, మొగ్గలు విచ్చుకునే వరకు ఉంచుతాయో ఉంచవో అని మొగ్గలకే వీడియో తీసి పెట్టాను. ఈరోజు కొంచెం పెద్దదవుతుంది వీడియో, ఓపిక్గా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇంకా ఇదే లైన్లో కృష్ణతామర వేసాం కదా, మన దగ్గర కృష్ణతామర ఈ ఎరుపు పసుపు అయితే సంవత్సరం అంతా అలా పూస్తూనే ఉన్నాయి. హైబ్రిడ్ మాట, ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ కూడా వేసాను నీలగోరింట ఎరుపు.
ఈ లైన్ అంతా ఎరుపే, ఈ సంవత్సరం ఎరుపే ఎక్కువ ఉంది, పింక్ చాలా తక్కువ ఉంది. అంటే ఒకే మొక్క ఉంది. దాన్ని సేకరించి మనం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ విత్తనాలు దాచుకొని, ఈసారి నేను విత్తనాల్ని మట్టి పిడతలు ఉంటాయి కదా, కుండలాగా చిన్న చిన్న పిడతలు అంటారు కదా, చిన్న చిన్నవి ఉంటాయి, వాటిల్లో పెట్టి దాయాలనుకుంటున్నాను. మిరపకాయలు ఉంటే నాటుకోమాట. ఇంక ఇక్కడ మన ఇంటి ముందున గులాబీలు వేసాం కదా, ఈ పండగ హడావుడిలో పడి వాటిని పట్టించుకోలేదు. మొక్కలు అయితే డల్గా ఉన్నాయి కానీ పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. కొంచెం వాటికి పోషకాలు ఇచ్చి మళ్ళీ కొమ్మలు కట్ చేసి పోషకాలు ఇస్తే మళ్ళీ బాగా వస్తాయి. ఎండ తగలాలని చెప్పి ఇక్కడ పెట్టామాట ఇంటి ముందుని. ఈ చెట్టు బాగా వచ్చింది, అన్ని రంగులు బాగున్నాయి కానీ మొక్కలు ఎందుకు కొంచెం డల్ అయ్యాయి. చూద్దాం, కొంచెం కట్ చేసి పోషకాలు అవి ఇస్తే మళ్ళీ బాగా రావచ్చు. నాకు ఎంత ఇష్టమో కానీ ఎప్పుడు గులాబీలు ఇంతకుముందు ఈ మామిడి చెట్లు లేనప్పుడు గులాబీ తోట ఉండేది, అప్పుడు బాగా వచ్చాయి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ రోజ్ గార్డెన్ అక్కడ వేసారు, అవి కూడా మామిడి చెట్లు పెరిగిపోయి ఇప్పుడు మళ్ళీ వేసాం, చూద్దాం. ఇగో ఈ గట్టు మీద కూడా గ్రో బ్యాగ్లో నీళ్ళు గోరంట పెట్టాను కదా, ఇక్కడైతే ఈ లైన్లో ఇగో ఇది ఒక్కటి మిగిలింది మాట మనకి పింకు. తొందర తొందరగా విత్తనాలు వస్తే బాగున్ను అనిపిస్తుంది. విత్తనాలు వస్తే మనం సేకరించి దాయొచ్చు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి. అందుకని ఈ లైన్లో కూడా చివరిలో కృష్ణతామర ఉంది. ఇగో చూస్తున్నారా ఇట్లా విత్తనాలు ఎలా ఉంటాయంటే ఇలా కాయలు వచ్చి ఈ కాయ చిదిపితే ఈ కాయలు ఏమైనా టచ్ అయితే పేలిపోయి విత్తనాలు కిందన పడిపోతుంటాయి అన్నమాట. మనం ముందుగానే సేకరించుకోవాలి పగిలిపోకముందే. ఇలా ఉంటాయి విత్తనాలు. నేను మళ్ళీ దాంట్లోనే వేసేస్తున్నాను. ఈరోజు వీడియో కొంచెం పెద్దదైంది, అన్ని రకాల పువ్వులు మొక్కల్ని చూపిద్దామని. ఇంకో ఇలా ఉంటాయి అన్నమాట కాయలు. కొంచెం ముగ్గిన తర్వాత మనం సేకరించుకొని న్యూస్ పేపర్కి చుట్టుకొని దాచుకోవాలి, లేదంటే మట్టి పిడతలో పెట్టుకోవాలి. మిరపకాయలు లేని చోట్ల పెట్టుకోవాలి విత్తనాలు, ఏదైనా తేమ లేకుండా ఉండాలి. అలా అయితే బూజు పట్టకుండా ఉంటే నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తాయి అన్నమాట. ఇంకా నేను సంక్రాంతికి వేసిన ముగ్గులు చూపిస్తాను రండి. అంటే నాకు ముగ్గులు పెద్దగా రావు. మా అక్కయ్య ఒక బుక్లో ముగ్గులు వేసి ఉంచారు. ఆ ముగ్గులు చూసి వేస్తాను అనమాట. చూసేసి వాటి మీద పెయింటింగ్ వేసాను. ఇంతకుముందు ఏమొచ్చి రంగులు వేసుకునేవాళ్ళం రంగులతో. ఇప్పుడు అంతా ఒంగోని వేస్తూ ఉంటే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకని చెప్పి ఇలా పెయింటింగ్తో వేసుకుంటే పర్మనెంట్గా ఉంటాయి కదా అని చెప్పి వాకట్లో ఇలా కడిగించేసి ఇలా పర్మనెంట్గా ముగ్గులు వేసేసుకున్నాం అన్నమాట. ఈ కావాలంటే వీటిల్లో కూడా కలర్స్ వేసుకోవచ్చు, కానీ కలర్ వేసినప్పుడు అందంగా ఉంటుంది కానీ సగం సగం పోయేటప్పుడు బాగోదు కదా. ఇంకా మన ఈ కన్నయ్య దగ్గర శుద్ధ ముక్కతో ముందు ముగ్గులేసి దాని మీద పెయింటింగ్ వేద్దామని ప్రయత్నం చేశాను. కానీ ఎందుకో అక్కడ గచ్చు గరుగరుగ్గా గోతులు గోతులుగా ఉండడం మూలాన నాకు అంత కరెక్ట్గా అయితే రాలేదు. కానీ ఏదో అనుకున్న కాడికి వేసేసాను. ఇంక ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇటు అటుని. ఆ సీతాకోక చిలుకల ముగ్గే 2 ముగ్గులు వేసేసాను అనమాట. అంటే పెద్ద పెద్దగా వేసేసాను. చిన్న చిన్న వేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలాగే అక్కడ గచ్చు బాగాలేదన్నమాట, అంతసేపు మనం వేయడం కష్టం చిన్న చిన్న ముగ్గులు అయితే. చూసారా స్టాండు, ఈ ముగ్గులు, అటు ఇటు పూల మొక్కలు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం వేయడం కాబట్టి అది కొంచెం కనిపించట్లేదు తెల్లగా. జరబరా చూడండి, ఇది వీడియోలో కనిపించిన కలర్ కానే కాదు, బయటని ఎంత బాగుందో మెరూను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాటి మీద పెయింటింగ్ మనం వేసామనుకోండి అప్పుడు బ్రైట్గా కనిపిస్తాయి. ఈ ఫస్ట్ టైం వేయడం కదా, అంతా లైట్ కలర్లో కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ ఏరియా అంతా మొక్కలు కొంచెం వేసాను కానీ కొంచెం కలోడియం రాలేదు, మిగతా అన్నీ బాగా వచ్చాయి. ఆకులు చూడండి పువ్వుల్లాగా దూరం నుంచి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఈ లోటస్ పాండ్లోని మీకు ఇందాక చూపించింది వేరే దాంట్లోది, ఇది పక్క దాంట్లోది మాట. మొగ్గలు కూడా ఉన్నాయి ఇంకా. నేను ఎడిటింగ్ చేసినప్పుడు చూసుకోకుండా మళ్ళీ వేరే ఈ క్లిప్ మళ్ళీ యాడ్ చేశాను అనమాట. తీయలేదనుకున్నాను, తీసాను అనమాట రెండోసారి కూడా. ఇదేమొచ్చి దీని పేరు గుర్తులేదు, కానీ ఎంత బాగా పూసిందో చూడండి. గుత్తు గుత్తులు మాట, చాలా బాగా పూసింది. నేనేమో దీన్ని ఏం చేశానంటే రీపాటింగ్ చేశాను, వేరే దాంట్లో వేసాను. అప్పుడు కొన్ని కొమ్మలు అయితే కొంచెం ఇరిగినట్టు అయిపోయాయి. ఎంత అందంగా ఉంటాయో అంత సున్నితమైన మొక్కలు. వీటికి కూడా విత్తనాలు వస్తాయి. విత్తనాలు మనం సేకరించి దాచుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు అలాగే వేసేదాన్ని, ఈసారి విత్తనాలు వస్తాయో రావో తెలియదు. ఇందులో 4 రంగులు తెచ్చాము, ఒక రంగే బతికింది అన్నమాట. ఎంత బాగుంటాయో. ఇంక మన కన్నయ్య దగ్గర ఇక్కడ ఈ చంద్రకాంత విత్తనం పుట్టి పువ్వులైతే వచ్చాయి. తనంతట తనే పుట్టింది కదా అని నేను ఇంకా తీయలేదు, అలా వదిలేశాను. పువ్వు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. తనంతట తానే అలా 2-3 రంగులు వచ్చేస్తుంది పువ్వుకి, ఎంత బాగుందో కదా. ఇంతకుముందు అయితే నేను 3 దుంపలు కలిపి కట్టి దారంతో కాటన్ థ్రెడ్తో కట్టి పాతే అవి బాగా వచ్చాయి కదా అన్ని రంగులుని, అది ఏం లేకుండానే వచ్చేసింది. ఈ మందార పువ్వు <clears throat> pink colour పూసింది అన్నమాట. చూడండి ఎలా తిన్నాయో ఉడతలు, ఇలాగే కొరికేసి పోసేస్తున్నాయి వచ్చిన ప్రతి మందార పువ్వుని. ఎందుకో ఇంతకుముందు కొరికేవి కాదు, ఇప్పుడే అలా ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
బాధేస్తోంది. ఇంకా ఈ రకం పువ్వులు మీకు ఇంతకుముందు చూపించాను కదా, ఇది ఎల్లో వచ్చింది. రెండు రంగులని చెప్పాను కదా, ఇదిగో ఈ రంగు ఫస్ట్ మీకు చూపించినప్పుడు పసుపు కూడా వచ్చింది. ఈ రెండు రంగులే నేను మీకు చెప్పింది. ఇవి కూడా పువ్వులు విత్తనాలు అవుతాయి. పువ్వు ఎండిపోయిన తర్వాత కట్ చేసి దాచుకుంటే మనకు మళ్ళీ విత్తనాలు అవుతాయి. అలాగే పక్క నుంచి పిలకలు కూడా వస్తాయి వీటికి. ఇక్కడ ఒక పండు మిరప ఉంది. మిరప చెట్లు ఈ సంవత్సరం వచ్చినంత అందంగా ఎప్పుడూ రాలేదు. ఇంక ఇది సంధ్యా సమయంలో పారిజాతం చెట్టులో నుంచి సూర్యుడు ఎంత బాగున్నాడో ఇలా మీకు చూపిద్దామని ఈ క్లిప్ ఇలా తీసాను అనమాట. ఎంత బాగుందో చూడండి. నాకు ఈ సూర్యకిరణాలు ఉదయం, సాయంత్రం, అలా మధ్యాహ్నం రకరకాలుగా ఎంతో అందంగా కనిపిస్తుంటాయి. నాకు ఇలాగా వీడియోలు తీయడం అంటే చాలా ఇష్టం. సూర్యుడిని రకరకాలుగా చెట్ల మధ్యలో నుంచి ఈ ఎవరో పెయింటింగ్ వేసినట్టే ఉంటాయి ఒక్కొక్కసారి. అలాగే పౌర్ణమి రోజు తీసిన క్లిప్ మాట ఇది. చంద్రునికి ఎంత అందంగా ఉందో చూడండి చెట్ల మధ్యలో నుంచి. నాకు ఇలాంటివన్నీ వీడియోలు తీయడం అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. ఇంక ఇక్కడైతే అన్ని పువ్వులతో పాటు ఈ స్నేక్ ప్లాంట్లు కూడా పువ్వులు వచ్చాయి. ఇవి కూడా చూపిద్దామని ఇలా వీడియో తీసాను అనమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ స్నేక్ ప్లాంట్ల పువ్వులు దగ్గర నుంచి తీద్దాం అనుకున్నాను, కానీ అక్కడ నాకు ఎందుకో ఫోను స్టాండ్లో ఉండి స్టాండ్తో పాటు పట్టుకొని తీస్తున్నాను, అంత అందంగా తీయలేకపోయాను. ఫోన్ అటు ఇటు తిప్పడానికి అవ్వలేదు. ఎంత బాగున్నాయో నిజంగా. ఫస్ట్లో తెలియదు వీటికి కూడా పువ్వులు వస్తాయని. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇదేమో వచ్చి దీని పేరు కూడా తెలీదు, బాగా పెరిగింది, ఎంత బాగా వచ్చిందో. ఆరెంజ్ కలరు, ఎల్లో రెండు ఒకే చోట వేసాను, అన్నీ కలిసి పూస్తాయని. ఓకేనా? వీడియో నచ్చిందా మరి? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.